హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
మనకి చాలా ఇష్టమైన మామిడికాయ పప్పుని చేయబోతున్నాను నేను. ఇందులో నేను చూసారా కందిపప్పు, ఎర్ర కందిపప్పు రెండు కలిపి తీసుకున్నాను. కందిపప్పు ఒక కప్పు తీసుకుంటే ఎర్ర కందిపప్పు పావు కప్పు, వన్ is to four రేషియోలో తీసుకోండి. టేస్ట్ మారకపోతే నన్ను అడగండి. పప్పుని ఏం చేస్తారంటే ముందు వేయించండి. దానికి నేను ఇదిగోండి పుల్లటి మామిడికాయ ఒకటి ఇలా ముక్కలు కట్ చేసుకో, పొట్టు తీసేసి పైన పీల్ ఆఫ్ చేసేసి ఇట్లాగా ఈ సైజు ముక్కలు. సో వేగిందండి మంచిగా లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది. నీళ్లు పోసేయండి, ఇలా చప్పుడు రావాలి నీళ్లు పోస్తే. విజిల్ పెట్టేస్తున్నా. సో ఇది వెనుక పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి రెండు నిమిషాలు ఆగి కట్టేస్తాను. మన కుండ వేడెక్కుతుంది. మంచిగా గానుగ నూనె ఒక్క టీ స్పూన్ వేసుకోండి, రెండు టీ స్పూన్ల నెయ్యి వేయండి. పోపు వేసేస్తున్నా డైరెక్ట్. నాలుగు విజిల్స్ వచ్చినాయి. సో ఇప్పుడు మంచిగా ఆయిల్ కాగిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇదిగోండి దంచుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. సిమ్లో కూడా ఒక విజిల్ వస్తుంది, కట్టేస్తున్నా. వెల్లుల్లి మంచిగా వేగుతుంటే ఇదిగోండి రెండే రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇందులోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తాను, దాంతో చాలా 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 టేస్ట్ వస్తుంది. అదేంటి సస్పెన్స్. ఒక పావు టీ స్పూన్ ఇంగువ. ఇది చూసారా చెక్క, దాల్చిన చెక్క అంటారు చూసారా, దాని పొడి. చిన్న చెక్క ముక్కని జస్ట్ ఇట్లా పొడి చేసుకోండి చాలు, చాలా బాగుంటుంది. తాలింపులో వేస్తున్నా. నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసింది వేసుకోండి. సో పచ్చిమిరపకాయలు కూడా వేసాక నేను మామిడికాయ ముక్కలు వేసేస్తున్నా. ఆ కప్పుకి సరిపడా. కొంచెం పుల్లగా తింటమే మా ఇంట్లో అలవాటు, పులుపు మీ ఇష్టం అండి. సిమ్ చేస్తున్నాను. నాకు ఇది మగ్గాలి, మెత్తగా కావాలి. సో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ముందు ఇక్కడ ఒక్క టీ స్పూన్ వేస్తున్నాను, తర్వాత కలుపుకుంటా మిగతాది. మూత పెట్టేస్తున్నాను. సిమ్లో మంచిగా మామిడికాయ ముక్క మగ్గుతుంది. మనం వేసిన రెండు నిమిషాలకే మామిడికాయ మెత్తబట్టం స్టార్ట్ అయింది చూసారా. ఉప్పు వేసింది అందుకే మనం. పసుపు దాదాపు త్రీ ఫోర్ మినిట్స్ అంతేనండి. మామిడికాయ ఎంతసేపు పట్టదండి, తొందరగా అయిపోతుంది. మామిడికాయ ఎంత మెత్తగా అయితే పప్పులోకి అంత బాగుంటుంది. అది ముక్కలు ముక్కలుగా ఉండాల్సిన అవసరం లేదు. అది పప్పులో వేసినాక మనం చిదపలేం, అందుకే ఇప్పుడే చిదిపేస్తున్నాను. కొంచెం మరీ పేస్ట్ కాదు, జస్ట్ చిన్న చిన్న. ఇప్పుడు ఏం చేస్తారంటే చిన్న సీక్రెట్ చెప్తానని చెప్పాను కదా. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, ఊరగాయ. దాన్ని ఒక ఇదిగోండి ఊటని ఒక ఒక స్పూన్ నిండు, ఒక టేబుల్ స్పూన్ ఇది వేసేస్తున్నా. అందుకే ఉప్పు తక్కువ వేసా స్టార్టింగ్లో నేను. ఇలా వేసి మీరు పప్పు చేస్తే కనుక నెక్స్ట్ లెవెల్. కలిపేస్తున్నా.
ఇదిగోండి, లూజ్ లూజ్గా ఇట్లా ఉడకాలి. కొంచెం మెదుపుకోండి లైట్గా, వక్కలు వక్కలు ఉండాలి, టేస్టీగా ఉంటుంది. వేసేస్తున్నా. బా ఏమన్నా స్మెల్. కొంచెం నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే నాకు దించేటప్పుడు ఈ టెక్స్చర్ ఉండాలి. జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు మసలాలి అంతే. హై ఇప్పటిదాకా మనకి సిమ్లో మీడియం ఫ్లేమ్లోనే నడుస్తుంది. ఇదిగోండి ఇదిగోండి చక్కగా ఇట్లాగా పప్పు ఉడుకుకొచ్చిన తర్వాత ఉల్లిగడ్డ మీడియం సైజ్ ఒక్కటేసాను. ఇలా వేయండి ఉల్లిపాయ. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు పడుతుందండి కొంచెం, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా ఉప్పు. సిమ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయ వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు ఉంచండి. అసలు ఇప్పుడు కట్టేయచ్చు, ఎందుకు చెప్పనా, కుండలో ఆల్రెడీ వేడి సెగ ఊరుతూ ఉంటుంది. సో వన్ మినిట్ ఉల్లిపాయ వేసిన తర్వాత వన్ మినిట్ తర్వాత నేను కట్టేస్తుంది. లోపల వేడి ఉంటుంది, ఆ వేడికి ఉల్లిపాయ ఉడికిపోతుంది. అండ్ ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర, ఒక టూ మినిట్స్ అట్లా వదిలేద్దాం దాన్ని దానికి. సో that ఏంటంటే డిష్ కూడా మార్చక్కర్లేదండి. ఎండాకాలం ఇట్లా కుండలోనే పప్పు పెట్టుకుంటే టేబుల్ మీద మీకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది.
చక్కగా దాన్ని అంతా అట్లా మగ్గనిచ్చేసాను. కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా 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 బాగుంటుంది బాగుంటుందండి. ఇంకా వేరే ఏం పెట్టక్కర్లేదు.